హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే, ఇగో మా ఇంట్లో ఈ మొక్క వర్షాకాలం నుంచి ఎదుగుతుంది. దీన్ని మా పెరట్లో వేద్దామని చెప్పి అనుకుంటున్నాం ఈరోజు.
పడతా పడతా.
ఎందుకనంటే
ఈ మామిడి మొక్కను తీసి మా ఇంటనక పెరట్లో వేద్దాం అనుకుంటున్నాం. ఇది మా ఇంటి గుమ్మం దగ్గరే ఉంది ఇది. ఏంటి నాన్న? ఎలక ఎలక లేదు, వెళ్ళిపోయింది. పోనీ మళ్ళీ వస్తుంది ఇంకొకటి నైటు, ఇంకొక ఎలక వస్తుంది, దాన్ని బట్టిత్తలే నీకు. ఎలక కావాలట దీనికి.
ఆ దొండ చెట్టుకి కనిపిస్తుంది కదా, దొండ చెట్టు కనిపిస్తుంది, దానికి యువతల పక్క ఇంటికి మధ్యలో కొంచెం నీడ ఉండేటట్టు, ప్లస్ మనకు అన్ని రకాలుగా కరెక్ట్గా మళ్ళీ ఫ్యూచర్లో దీన్ని కట్ చేయటం కొట్టేయటం అలాంటిది ఏం జరగకుండా ఉండాలని ఇంటికి కొంచెం దూరంగా దీన్ని ఈరోజు మొక్కని వేద్దాం అనుకుంటున్నాం. ఇగో ఇల్లుకి అంత దూరం ఉంది ఇది. ఈ మొక్కని వేద్దామని చెప్పి ఇప్పుడు దీని పని మొదలు పెడుతున్నా.
ఇంటికి ఎంత దూరం.
ఇప్పుడైతే ఈ ప్లేస్ని మొత్తం శుభ్రం చేయాలి మనం. ఈ పార తీసుకొని మొత్తం దాని చుట్టూ మనం ఎక్కడైతే ఇక్కడ మొక్కను పెడదామనుకుంటున్నా నేను, ఈ మొక్క చుట్టూ ఉన్న గడ్డిని మొత్తం ఆ చెత్త అంతా శుభ్రం చేసేయాలి ఫస్ట్. ఎందుకంటే మనం మొక్క వేసింది నీట్గా కనపడాలి, ప్లస్ ఆ చెత్త అనేది ఉండకుండా చేస్తే బాగుంటుంది, మొక్క దగ్గర నీట్గా ఉంటుంది. మనం రేపు నీళ్ళు పోసుకోవటానికైనా దాని చుట్టూ ఏదైనా పాదు చేసుకోవటానికైనా మంచిగా ఉంటుంది అని చెప్పి దాని చుట్టూ అంతా శుభ్రం చేసేసి నేను.
ఇప్పుడు ఇక్కడ మామిడి చెట్టుని వేద్దాం. Okay right.
మళ్ళీ మిలికి తోడు.
కూర్చో నువ్వు ఆడ.
ఇప్పుడు ఈ గొయ్యి ఒక అడుగు తవ్వాలి. అడుగు తవ్వితే ఆ మొక్కకు సరిపోతుంది మనకి.
కొట్టింది బుల్లు బొక్కొచ్చింది.
చాలేగా.
గొయ్యి తీసుకున్నాక ఎరువు వేసుకోవాలి.
అయిపోయిందా?
గొయ్యి అయితే తవ్వడం అయిపోయింది. నెక్స్ట్ మొక్కను తవ్వాలి. ఇప్పుడు ఈ మొక్కని చుట్టూ ముందు ఒక గాడిలాగా తీసుకొని ఆ మొక్కను తవ్వేసుకుంటే మనకి ఓపెన్ అయిపోద్ది. తవ్వాలి చుట్టూ. తవ్వితేనే ఒక పక్క లోతు తవ్వి ఒక పక్క అట్లా గడ్డలాగా వదిలేస్తే మొక్క మంచిగా లోపల నుంచి మనం ఈజీగా తవ్వుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొక్కను తవ్వాలంటే ఏదైనా మొక్క మన ఇంట్లో నుంచి తీసేసి వేరే ప్లేస్లో వేయాలంటే ముందు చుట్టూ ఒక తవ్వుకొని ఒక పక్క లోతు ఎక్కువ పెట్టుకోవాలి. ఇంకో పక్క నుంచి మనం గడ్డ పొలుగు లోతు నుంచి వేసేస్తే అది గడ్డ గడ్డ మొక్కతో పాటుగా వచ్చిద్ది. ఇప్పుడు దీన్ని బెలగీయటానికి, దీన్ని బయటికి తీయటానికి దీని చుట్టూ ఇట్లా గొయ్యి తవ్వుకున్నాం. ఇప్పుడు దీన్ని బయటికి తీయాలి ఎట్లయినా. ఇది ఏమవుతుందంటే శాంతం ఈ గుమ్మం ముందే ఉంది ఇది, అందుకని దీన్ని ఇక్కడ నుంచి తీసేద్దాం అనేసి తీసేసి అటు వెనక ఆ కోళ్ళు నిలబడి ఉన్న దగ్గర వేద్దామని మొక్కని ఈ ప్లేస్లో.
ఎట్టకేలకి మొక్కనైతే మనం బయట తీసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, అది ఎంత ఎత్తుందో మొక్క. చిన్న మొక్క ఏం కాదు, కనీసం 3 ఫీట్ల పైన ఉంటుంది ఆ మొక్క. మనం 1 ఫీట్ లోపల ఉండేటట్టు ఇప్పుడు వేసుకోవాలి దాన్ని. చూడండి అది ఎలాగుందో, ఎంత పెద్దగా ఉందో మొక్క. అసలు మంచిగా వస్తుంది అసలు. అది ఎగురొచ్చడం మొదలుపెట్టిన కాడి నుంచి ఇంతవరకు అసలు ఎగురు ఆగలేదు, వస్తూనే ఉంది. అందుకనే దీన్ని ఎలాగైనా కొంచెం పెద్దగా చేయాలని చెప్పి దీన్నైతే ఈరోజు పెట్టుకున్నా ఇలాగా. ఇందులో ప్రజెంట్ ఫస్ట్ అయితే మనం ఈ గోతులో మనం ఆ ఏర్లతో పాటుకు వచ్చిన మట్టిని అందులో వేసేసి ఇప్పుడు ముందైతే దానికి ఆ గోతులో కొంచెం వాటర్ పోయాలి. వాటర్ పోసేసి తర్వాత మొక్కను వేసుకోవాలి. ఇక్కడ ఏమైందంటే ఆ మొక్క వేద్దానికి దానికి ఏర్లు చాలా హైట్ ఉన్నాయి, మేము తవ్విన గొయ్యి సరిపోలేదు. అందుకని మళ్ళీ అందులోనే కొంచెం గొయ్యి చేస్తున్నా దాంతో గడపారతోని. ఇప్పుడైతే గొయ్యి మనకి అనుకున్నంత తవ్వేసిన లోపలికి. ఇప్పుడు ఈ మొక్కను పెట్టేసి ఆ మట్టి అంతా పూడి చేద్దాం. ఇప్పుడు మట్టి అంతా పూడిపోయాలి. అసలు మనం ఎంత మట్టి తవ్వినా అంత మట్టి దాని చుట్టూ పోసేయాలి. లోపల నుంచే నొక్కుంటూ రావద్దు, పైనే నొక్కాలి. ఎందుకంటే లోపల నుంచి నొక్కితే ఏర్ అనేది తొందరగా పోసుకోదు, టైం పట్టిద్ది.
ఆ తోటకూర చెట్టు ఎదగితే ఎదగట్టు అసలు.
ఇట్లయితే మొక్క తొందరగా బతకడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లనే కాళ్ళు వేసి తొక్కవద్దు, చేతులతోనే నొక్కాలి. ఎంత మట్టుకు చేతులతోనే కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి, లోపల కల్లా మంచిగా అయ్యేటట్టు. ఇందులో మనం ఎలాంటి కెమికల్ ఎరువులు ఏం వేయలేదు, ఓన్లీ పశువుల పెంట మాత్రమే వేసింది నేను. వేసేసి మంచిగా ఒక వాటర్ పోసి 10 నిమిషాలు అది నానిన తర్వాత అప్పుడు మొక్క వేసిన.
ఎందుకు వేసినావు?
ఇట్లా వేయటం వల్ల మొక్క మంచిగా బలంగా ఎదగటానికి తొందరగా బతకడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొకటి, కాళ్ళతోనే అసలు తొక్కొద్దు, చేతులతోనే దీన్ని ప్రెస్ చేయాలి గట్టిగా. కాళ్ళతో నొక్కితే మట్టి మొత్తం గట్టిగా అణిగిపోయి మొక్క వేర్లు పోసుకోవడానికి చాలా టైం పట్టిద్ది.
ఉంగం చూడు ఒకసారి, ఉంగం చూడు
అందుకనే నేను అసలు అట్లా చేయలేదు.
ఇటు.
ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.